Audio Jungle.
ప్రేక్షకులందరికీ నమస్కారం. నిన్న అమెరికాలో పవన్ కళ్యాణ్ డల్లాస్లో తన ప్రసంగంలో భగత్ సింగ్ గారి గురించి మాట్లాడాడు. దాన్ని ఈ యొక్క సోషల్ మీడియాలో తెలుగుదేశం, కాంగ్రెస్, బీజేపీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళ యొక్క ఫాలోయర్స్ వక్రీకరించి మాట్లాడుతున్నారు. అలా వక్రీకరించాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పాడు, ఏం చెప్పాడు? ఆత్మహత్య ప్రయత్నం అంటే దాని అర్థం ఏంటి? తనకు తాను చనిపోవడానికి సిద్ధపడ్డాడు. బ్రిటిష్ వారు అన్నారు, నువ్వు సారీ చెప్పు వదిలేస్తామన్నారు. ఆయన నేను సారీ చెప్పను, వందే మాతరం వందే మాతరం అంటూ ఉరితాడు తన కంఠాన్ని బిగించుకుని చనిపోవడం సిద్ధపడ్డాడు. అంత ధైర్య సాహసం, నా దేశం కోసం నా యొక్క ప్రజలకి ఆ యొక్క ఉత్సాహం చూపించాలని ఉరితాడు బిగించుకున్నాడు ఆయన. దాని ఉద్దేశం ఏంటి? తనకు తానుగా చనిపోవడం సిద్ధపడ్డాడు ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అని చెప్పాడు ఆయన. ఎంత చక్కగా వక్రీకరిస్తున్నాడు. అసలు ఆయన మాట్లాడింది ఏంటి? ఆ ఉందాగా మాట ఎందుకు మాట్లాడు, ఏం మాట్లాడాడు, అది చెప్పాలి కదా. అదే కదా మనకు కావాల్సింది. అన్ని వేల మంది ఏమండి ఉన్నది ఎవరండి అక్కడ? పామరులు కాదు కదా, మీలాగా మీ అంత గొప్ప మేధావులు కాదే. మీరంటే ఎన్నో 10 డిగ్రీలు పొంది ఉంటారు మీరందరూ. వాళ్ళు చదువుకోలేదు. ఆ అమెరికాలో ఉద్యోగాలు ఎలా చేస్తున్నారంటే మీలా ఇక్కడలాగే డబ్బులు ఇచ్చి లంచాలతోటి చదువుకొని లంచాలతోటి ఉద్యోగాలు సంపాదించుకుని అమెరికా వెళ్ళారు. వాళ్ళకి మేధస్సు లేదు, వాళ్ళకి తెలివితేటలు లేవు. ఎంతమంది డాక్టర్లు ఒక వింగ్ పెట్టాడు, డాక్టర్స్ వింగ్ పెట్టాడు. ఆయన యొక్క శ్రీకాకుళంలో ఉద్యానవనంలో ఒక వాళ్ళకి ఒక హాస్పిటల్ ఏర్పాటు చేశాడు. అంతమంది 10,000 మంది అమెరికా ఉద్యోగస్తులు, చుట్టుపక్కల ఎంతోమంది వేల డాలర్లు ఖర్చు పెట్టి ఒక్కొక్కరు వచ్చి ఎందుకు వచ్చి అంత సంఘీభావం ఎందుకు తెలియజేశారండి? వాళ్ళకన్నా మేధావులా మీరు? వాళ్ళకన్నా గొప్ప వాళ్ళ మీరు? ఎంత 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 బాధ అనిపిస్తుంది అసలుకి. ఇంత ఇంత హీనంగా తయారైపోవాలా, ఇంత హీనంగా తయారైపోవాలా? అయ్యో రామా, చీ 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 చీ, సిగ్గు అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది నాకు. మీరు మాట్లాడతారు భగత్ సింగ్ గురించి. మీలాంటి అవినీతి పరులు, అవకాశవాదులు, మాఫియా, రౌడీలు మీరు పరిపాలిస్తూ మీరు ఒకడు 1,00,000 కోట్లు దోచుకున్నారని జగన్మోహన్ అంటారు. మీరు 1,00,000 కోట్లు దోచుకున్నారు వాళ్ళు అంటారు. మీరు అవినీతి బాగా చేస్తారు, అన్యాయాలు బాగా చేస్తారు, రౌడీ రాజ్యం వెళ్తారు, మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. కానీ ఎదుటి వాళ్ళు ఎక్కడ తప్పు చేశారా అని ఆలోచిస్తూ ఏమి లేకపోయినా కూడా ఉందని సృష్టిస్తారు. అదేగా మీ ఎల్లో మీడియా చేసే పని. మీ సాక్షి మీడియా కానీ, మీ ఎల్లో మీడియా కానీ, పేపర్లు అదేగా రాసేది. దయచేసి ఇటువంటి మానుకోండి.
మంచిని మంచిగా చెప్పండి. మాకేం భయం లేదు, మా జనసైనికులకి మా janasena party కి ఏం భయం లేదు. మేము మా మౌత్ టాక్ చాలు, మా సోషల్ మీడియా మాకు చాలు, మా యొక్క మనసు, మా గుండె ధైర్యం అది చాలు మాకు. ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతాం. మీరు ఎన్ని వేగినా ఎన్ని చేసినా మమ్మల్ని ఎవరు ఆపలేరు, అది తెలుసుకోండి. ఇప్పటికైనా సరే న్యాయం ధర్మం, కాస్త న్యాయం ధర్మం పాటించండి. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని కాపాడితే మిమ్మల్ని కాపాడుతుంది భగవంతుడు చెప్పారు. మీకు నిజంగా దైవభక్తి ఉంటే, మీరు నిజంగా ఒక దేవుణ్ణి ఆరాధించే మనుషులైతే, దేవుడి యొక్క గొప్పతనం తెలిసిన వారైతే ఇటువంటి తప్పుడు పనులు చేయమాకండి, తప్పుడు మాటలు ఒక్కరికి నుంచి మాట్లాడమాకండి. మంచిని మంచి అని చెప్పండి, చెడుని చెడు అని చెప్పండి. అప్పుడే మీరు నిజమైన భారతీయులు అవుతారు. అప్పుడే మీరు భారతదేశంలో ఉండే అవకాశం ఉంటుంది. అది తెలుసుకోండి. జై హింద్, జై janasena, జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.